Malupu TV సమర్పణ. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పోలీసు సబ్ డివిజన్ పరిధిలోని రాజుపాలెం పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ బుధవారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఉమెన్ హెల్ప్ డెస్క్ ను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. స్టేషన్ పరిసరాలు పరిశీలించారు. పాత నేరస్తులు, సస్పెక్ట్ల కార్యకలాపాలపై నిఘా ఉంచాలన్నారు. స్టేషన్ ఆవరణను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పెండింగ్ కేసులు త్వరగా విచారించి పరిష్కరించాలన్నారు. రికార్డులు అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. సిబ్బందితో మాట్లాడి వారికి కేటాయించిన విధుల గురించి తెలుసుకున్నారు. సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. దొంగతనాలు, ఇతర నేరాలు జరగకుండా పగలు, రాత్రి ముమ్మరంగా గస్తీ నిర్వహించాలని ఆదేశించారు. స్టేషన్లో సీసీటీఎన్ఎస్ పనితీరును పరిశీలించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చే ఫిర్యాదులపై సత్వరం స్పందించి క్షుణ్ణంగా విచారణ జరిపి నిర్దిష్ట సమయంలో పరిష్కరించాలని ఆదేశించారు. ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నారు. స్టేషన్లో సిబ్బంది విధులను గురించి జిల్లా ఎస్పీ అడిగి తెలుసుకున్నారు. మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించేందుకు పలు సూచనలు చేశారు. వృత్తిపరమైన సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, పరిశీలించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. పెండింగ్ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. కోర్టులో ఉన్న కేసుల విచారణ త్వరితగతిన జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను, బ్లాక్ స్పాట్స్ గుర్తించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. విజిబుల్ పోలీసింగ్లో భాగంగా గ్రామాలకు వెళ్లి ప్రజలతో ముఖాముఖి మాట్లాడి సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేసి ప్రజలకు మరింత మెరుగైన సేవలందించాలని ఆదేశించారు. గ్రామాల్లో నైట్ హాల్ట్ చేయాలని ఆదేశించారు. అసాంఘిక కార్యకలాపాలైన మట్కా, క్రికెట్ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ తదితర నేరాలు జరగకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లా ఎస్పీ వెంట ప్రొద్దుటూరు డీఎస్పీ శ్రీమతి పి భావన, ప్రొద్దుటూరు రూరల్ సీఐ బాల మద్దిలేటి, రాజుపాలెం ఎస్ఐ వెంకటరమణ, సిబ్బంది ఉన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించ.